Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీనా బాలుతో ఇలా అంటూ ఉంటుంది, మీరు నా ప్రాణం కంటే ఎక్కువ, మిమ్మల్ని నేను నమ్మకపోవడం ఏంటండి? మీరే నా సర్వస్వం. మన ఇద్దరివి రెండు దేహాలు కానీ ఒక్కటే ప్రాణం. మిమ్మల్ని నా ప్రాణం కంటే ఎక్కువగా నేను నమ్ముతున్నాను, ప్రేమిస్తున్నాను అని అనగానే ఇక బాలు తనని కౌగిలించుకుంటాడు. పూలగంప, నీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు. నేను మందుకి అలవాటు పడ్డాను, కానీ ఎప్పుడు తాగాలో ఎక్కడ తాగాలో నాకు తెలుసు. అంత కామన్ సెన్స్ లేకుండా నేను ఎప్పుడు ప్రవర్తించను. నా వాళ్ళు నాకు ఎంతో, పరాయి వాళ్ళు కూడా నాకు అంతే అనుకుంటాను. వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడే పని నేను ఏ ఒక్కటి చేయను. ప్రాణం ఎవరిదైనా ఒక్కటే. ఎంతో బాధ్యతతో నమ్మకంతో నేను డ్రైవింగ్ చేస్తున్నాను, కానీ మద్యానికి అలవాటు పడ్డానని అదే నా ప్రపంచం అని ఎప్పుడూ అనుకోలేదు అని అనగానే మీనా ఇలా అంటుంది, నాకు తెలుసండి, అదంతా నాకు తెలుసు, కానీ మీరు ఎంతో మంచివారు. కానీ ఆ ఒక్క చిన్న లోపం కూడా లేకపోతే ఇంకా మిమ్మల్ని అనేవాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. మీ అమ్మ కూడా మిమ్మల్ని అందుకనే కదా ద్వేషిస్తుంది. ఆ మద్యానికి మీరు అలవాటు పడటం వల్లే కన్నతల్లి మిమ్మల్ని అసహించుకుంటుంది, మిమ్మల్ని ద్వేషిస్తుంది. పెళ్ళైన దగ్గర నుంచి మీ ఇంట్లో నేను అడుగు పెట్టాను కాబట్టే ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అన్నీ నాకు తెలుసు. ఒక తల్లి ఎంత ద్వేషించకూడదో బిడ్డని అంతలా మిమ్మల్ని ద్వేషిస్తుంది. దానికి కారణం ఈ మద్యమే కదండి అని ఏడుస్తూ అనడంతో, లేదు పూలగంప, అసలు నన్ను ద్వేషించడానికి కారణం అది కాదు. అయినా నేను మందుకు అలవాటు పడ్డానికి కారణమే నా తల్లి అని అనగానే, అదేంటండి అలా చెప్తున్నారు అని అంటుంది. ఒక విషయం నీకు చెప్పనా పూలగంప, దేవుడు అన్ని చోట్ల ఉండటానికి వీలు పడదు కాబట్టే తల్లిని సృష్టించాడు అని అంటారు. అది ఎంత నిజమో నాకైతే తెలియదు, కానీ అమ్మని అందుకోసం నాకు సృష్టించలేదు. నన్ను కన్నదే కానీ ఏ రోజు తల్లిలాగా నన్ను చూడలేదు. ఎప్పుడు హింస పెడుతూనే ఉంటుంది, మానసికంగా నాకు క్షోభకి గురి చేస్తూనే ఉంటుంది. కానీ ఆ బాధ నాకు దేవుడు ఎందుకు పెట్టాడో నాకు అర్థం కాదు. అందరిలాగే మా అమ్మ నన్ను దగ్గరకు తీసుకొని ప్రేమగా చూసుకుంటే నేను మాత్రం ఎందుకు మందుకు అలవాటు పడతాను? నేనేమైనా బాధ్యతలు లేనివాణ్ణా? తెలివి తక్కువ వాణ్ణి కాదు, తింగరవాణ్ణి కాదు. అమ్మ నన్ను పట్టించుకోకపోవటం వల్లే దానికి నేను అలవాటు పడాల్సి వచ్చింది. కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాత దాన్ని మెల్లగా నేను దూరం చేసుకుంటున్నాను. ప్రేమని నువ్వు నాకు చూపించావు. నువ్వు నా పక్కన ఉన్నంతసేపు నాకు ఏది వద్దు అనిపిస్తుంది, కానీ నువ్వే అని అంటూ ఉంటాడు. ఇంకా వీళ్ళిద్దరూ ఒకరికొకరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండగా రోహిణి చూస్తుంది. చూసి కుళ్ళుకుంటుంది. వీళ్ళిద్దరూ ఎంతో ప్రేమగా ఉంటారు. వీళ్ళిద్దరిని చూస్తే నాకు చాలా కుళ్ళుగా ఉంటుంది. మనోజ్ ఎప్పుడూ నాతో ప్రేమగా ఉండడు. ఎందుకుంటాడు? పెళ్లి కాకముందు వేరే దాన్ని ప్రేమించాడు కదా, దానితో చట్టపట్టలేసుకొని తిరిగాడు కదా, ఇంకా ప్రేమ నా మీద ఎందుకు పుడుతుంది? నా దగ్గర ఉన్న డబ్బు కావాలి కానీ నేను అక్కర్లేదు ఈ మనోజ్కి. కాకపోతే తప్పని పరిస్థితుల్లో పెళ్లి చేసుకొని ఇక్కడ నేను ఉండాల్సి వస్తుంది. కానీ మనోజ్ నన్నేమీ ప్రేమించలేదు. నా వెనుక ఉన్న ఆస్తినే ప్రేమించాడు. ఏదో ఒకరోజు డబ్బు వస్తుందన్న ఆశతో నా మెళ్ళో తాళి కట్టాడు అని వాళ్ళిద్దరి ప్రేమని చూసి కుళ్ళుకుంటుంది. ఇంకా తర్వాత విద్య తనకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, ఏమే రోహిణి, బాలు కోసం టీవీలో కూడా చెబుతున్నారు, బాలు చాలా మంచివాడని, ఎలాంటి తప్పు చేయలేదు అని ప్రూవ్ అయింది కదే అని అనగానే, అవును అదే కదా నా కుళ్ళు, నా ఏడుపు, నా బాధ అని అంటుంది. అదేంటే దానికి దీనికి ఏం సంబంధం, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అంటే, ఏదో ఒకరోజు నా గురించి మా అత్తయ్య గారు, మామయ్య గారు, నా భర్త తెలుసుకోకపోయినా ఖచ్చితంగా బాలు తెలుసుకుంటాడు. బాలు మాటని ఇంట్లో అందరూ నమ్ముతారు. ఎందుకంటే బాలు ఎప్పుడు ఏ విషయంలోనూ అబద్ధం చెప్పడు. తాగితే తాగాడు కానీ చెప్పేది నిజమే అని, అంత నిజాయితీ ఉందని బాలు గురించి నమ్ముతారు. నేను దబాయించడానికి కూడా ఛాన్స్ ఉండదు. తన మాటే అందరూ నమ్ముతారు. అదే నా భయం. బాలుని అస్సలు తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఆవులిస్తే పేగులు లెక్క పెడతాడు. నా గురించి ఎప్పుడేం తెలుస్తుందో అని చాలా భయంగా ఉంది. దినదిన గండంగా ఉందే అని అంటే, చూడవే రోహిణి, మనకి ప్రమాదకరంగా మారిన వ్యక్తిని నువ్వు పక్కకు తొలగించుకోవాలి. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావు. అసలు ఇదంతా ఏంటి? ముందు బాలుని ఇంట్లో నుంచి పంపించేయచ్చు కదా అని అనగానే, అయ్యో ఎప్పుడో ఆ పని చేశాను, కానీ మామయ్య గారు కాళ్ళడ్డు పెడుతున్నారు, బాలుని ఇంట్లో నుంచి వెళ్లకుండా చేస్తున్నారు అని అనగానే, ఓ పంచేయి, మీ అత్తగారు నీకు ఫుల్ సపోర్టు కదా, ఆవిడ వైపు నుంచి నరుక్కుంటూ రా, ఈసారి అసలు ప్లాను ఫెయిల్ అవ్వకూడదు అని అనగానే సరే అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత చాలా డల్గా కూర్చుంటుంది రోహిణి. ప్రభావతి తన దగ్గరకు వస్తుంది. అమ్మ రోహిణి, ఏమైందమ్మా, ఎందుకింత డల్గా ఉన్నావు? నువ్వు ఇలా ఉంటే నాకు చాలా బాధగా ఉంటుంది. ఏంటమ్మా ఇది, ఏం జరిగింది చెప్పు. ఆ పూలమ్ముకునేది కానీ నిన్నేమైనా అన్నదా అని అంటే, లేదత్తయ్య గారు అని అంటుంది. మరి ఏంటి అని అనగానే, మా డాడీ మన ఫ్యామిలీ గురించి సీక్రెట్గా ఎంక్వైరీ చేయించారంట. ఆ ఎంక్వైరీలో బాలు గురించి మొత్తం తెలిసిపోయింది. బాలు ఉన్న చోటు ఉన్న చోట్లో నన్ను ఉండొద్దని అంటున్నారు.
అల్లుడు గారిని తీసుకొని వచ్చేయమని పోరు పెడుతున్నారు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అమ్మ రోహిణి, ఏమంటున్నావమ్మా? నువ్వు వాడు వెళ్ళిపోతే నేను బ్రతకగలనా? నా ప్రాణాలన్నీ మనోజ్లోనే ఉన్నాయి. మాయల పకీరు ప్రాణాలు చిలకలో ఉన్నాయంటారు, నా ప్రాణాలు మనోజ్లో ఉన్నాయమ్మా. వాడిని నువ్వు తీసుకొని వెళ్ళిపోవద్దమ్మా అని అంటుంది. తెలుసా ఆంటీ, మీకు మాత్రమే మనోజ్ ప్రాణం కాదు, మాకు కూడా మీరంటే ప్రాణం. నాకు అమ్మ లేదు, మీలో నేను అమ్మని చూసుకుంటున్నాను. అమ్మని దూరం చేసుకొని వెళ్ళిపోమంటే ఏ కూతురైనా వెళ్ళిపోతుందా చెప్పండి అని అనగానే, నాకు తెలుసమ్మా రోహిణి, మరేం చెయ్యాలి చెప్పు, మీరు వెళ్ళటం నాకు ఇష్టం లేదే, మీ డాడీకి ఏదో ఒకటి చెప్పమ్మా, దయచేసి నీ మాట వినేటట్టు చెయ్యమ్మా అని గడ్డం పట్టుకుంటుంది. ఆంటీ, నా గడ్డం పట్టుకోవడం కాదాంటీ, ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఏ తండ్రికైనా తన కూతురు చక్కటి వాతావరణంలో ఉండాలనుకుంటారు. డబ్బు ఉన్నా లేకపోయినా వాళ్ళ కుటుంబం మంచిదైతే బావుండు అని చూస్తారు. ఆ ఇంటికే ఆడపిల్లని కోడలుగా పంపిస్తారు. కానీ బాలు గురించి రకరకాలుగా చెప్పుకుంటారు. అవన్నీ వింటే ఆ ఇంట్లో నేను కాపురం చేస్తున్నాను అని తెలిస్తే ఏ తండ్రికైనా ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మీరే ఉన్నారు, మౌనిక భర్త మంచివాడు, అత్తయ్య మామయ్య అందరూ మంచివాళ్ళు కాబట్టే మీరు గుండె మీద చేయి వేసుకొని పడుకుంటున్నారు. అదే మౌనిక భర్త మంచివాడు కా మంచివాడైనా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మంచివాళ్ళు కాదు అని తెలిస్తే మీరు తనని అలాగే వదిలేస్తారా? ఒక్కసారి మా డాడీ చోట్లో ఉండి ఆలోచించండి ఆంటీ అని అంటే, అర్థమైందమ్మా, అంతా అర్థమైంది. ఇది ఇక్కడితో పోదు, నీకు రావాల్సిన ఆస్తి కూడా ఇవ్వడు, మిమ్మల్ని పట్టించుకోడు. ప్రేమించి పెళ్లి చేసుకున్నావన్న కోపంతో ఇప్పటి వరకు నీతో సరిగ్గా మాట్లాడనే మాట్లాడట్లేదు. అంత పట్టుదల ఉన్న మనిషి ఇంకా బాలు గురించి ఇన్ని విషయాలు తెలిసాక ఇక నీతో దూరం పెంచుకుంటాడనిపిస్తుంది. నాకు తెలుసమ్మా, ఇప్పుడేం చేయాలో. వెళ్ళాల్సిందే మీరు కాదు వాళ్ళు అని అంటుంది. ఖచ్చితంగా వెళ్తారా ఆంటీ? వాళ్ళు వెళ్తే మనందరం హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంది. మనందరి సంతోషం కోసం వాడినొక్కడిని దూరం పెట్టుకోవడం కోసం పెట్టుకోవడంలో తప్పు లేదు. ఈసారి నా భర్తతో తాడో పేడో తేల్చుకుంటాను అని అంటుంది. నాకు మాటివ్వండి ఆంటీ, బాలుని పంపించేస్తానని నాకు మాటివ్వండి అని అనగానే, నేను నీకు మాటిస్తున్నాను అని చేతిలో చేయివేయబోతూ ఉండగా సత్యం వస్తాడు. ప్రభా అని పిలవగానే ఒక్కసారితో భయపడి వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ ఏవండి వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటే, ఎందుకు? కల్లిబొల్లి కబుర్లు చెప్పడానికా, మనసులు విరగొట్టడానికా, బంధాలు తెగతింపులు చేసుకోవడానికా అని అంటాడు. అదేంటండి వచ్చి రాగానే ఏంట పాడు మాటలు అని అంటుంది.
పాడు పనులు నువ్వు చేస్తున్నావు, నేను అనడం కాదు. ఏంటి రోహిణి చేతిలో చేయి వేసి ఏదో మాటిస్తున్నావు అని అంటాడు. ఓ ఆదా అని అనగానే, రా బయటికి రా, నీకు చాలా విషయాలు తెలియాలి, నీకుతో విషయాలు చెప్పకపోవటం నాదే తప్పు. చేపట్టుకొని బయటికి బరబరా తీసుకువెళ్తాడు. ఏంటండి ఏం చెప్తారు మీరు నాకు? ఆ బాలుగాన్ని వెళ్ళొద్దనేగా చెప్తారు, పంపించద్దనే కదా చెప్తారు అని అంటుంది. అవును అని అనగానే, నిజంగా మీది అదే మాట అయితే నేను ఇంట్లో ఉండను. నా గురించి మీకు తెలుసు కదా, ఎంత ఇదిగా ఉంటానో, కోపం వస్తే అంతే ఇదిగా మారిపోతాను, నేను కూడా శాశ్వతంగా వెళ్ళిపోతాను అని అనగానే, సరే ఒక నిజం నువ్వు తెలుసుకో ముందు, అది తెలుసుకున్నాక ఎవరిని దూరం పెట్టాలో ఎవరిని దగ్గరకు చేర్చుకోవాలో బాగా ఆలోచించు. అయినా నీ కొడుకు నీ కొడుకు అంటూ నీ ప్రాణాలన్నీ వాళ్ళ ఉన్నాయని మనోజ్ గాడి గురించి మాట్లాడుతున్నావు కదా, అసలు వాడు నీ కొడుకే కాదు, నీ కడుపునే పుట్టలేదు అని సత్యం అనడంతో, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? వాడి మీద నాకు ప్రేమ ఉందని, వాడి మీద నేను ప్రేమ పెంచుకుంటున్నానని ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి అని అంటుంది. నేను మాట్లాడింది తప్పుడు మాటలు కాదు, అది అబద్ధం కాదు, ఉన్న సత్యం. అసలు మనోజ్ గాడే నీకు పుట్టలేదు, మనకి పుట్టింది బాలు, రవి, వీళ్ళు మాత్రమే పుట్టారు. మనోజ్ గాడు నీ కొడుకే కాదు అని అనగానే భూమి అంతా చుట్టూ తిరిగిపోయినట్టు అనిపిస్తుంది. మో కాళ్ళ కింద భూమి బద్దలైపోయినట్టు అనిపిస్తుంది. ఒక్కసారిగా తలకిందులుగా మారిపోతుంది ప్రభావతి. ఏంటి అయోమయంగా ఉందా? నేను చెప్పింది నీకు అంతా నమ్మలేనంతగా ఉందా నీకు? కానీ ఇదే నిజం, ఇదే వాస్తవం. మన బిడ్డ మన బిడ్డ అనుకుంటున్నావే మనోజు, వాడు అసలు నీ కొడుకే కాదు, నీ కడుపునే పుట్టలేదు. రంగారావు నా ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాళ్ళకి పిల్లలు లేరని నువ్వు అనుకుంటున్నావు కదా, వాళ్ళకి పుట్టిన బిడ్డే ఈ మనోజ్ గాడు. ఏంటి ఆశ్చర్యపోతున్నావా? మరి నీ కొడుగ్గా ఎలా పెరుగుతున్నాడు అనుకుంటున్నావా? నీ మొదటి కాన్పులో బిడ్డని మనం కోల్పోయాము. ఆ విషయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవని చెప్పి నా ప్రాణ స్నేహితుడు వాడి కొడుకుని మనకిచ్చాడు. ఆ బిడ్డని చూసి నువ్వు మురిసిపోయావు. నిజానికి మనోజ్ మన బిడ్డ కాదు, రంగారావు కొడుకు అన్న విషయం రంగారావుకి మాత్రమే తెలుసు, కామాక్షికి కూడా తెలీదు. ఎందుకంటే కామాక్షికి తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు, ఆ బిడ్డని తీసుకుంటుంది. అందుకని తన భార్యకు కూడా చెప్పలేదు.
వరుసగా మూడుసార్లు నువ్వు తల్లివయ్యావు, కానీ మూడుసార్లు కూడా బిడ్డల్ని కోల్పోతూ వచ్చావు. రెండుసార్లు నువ్వు భరించావు, మూడోసరికి నువ్వు భరించలేవు అన్న విషయం నాకు కూడా తెలుసు. అదే విషయం నా మిత్రుడికి కూడా తెలుసు. అందుకనే తన బిడ్డని మన బిడ్డగా పొత్తిళ్లలోనే ఇచ్చేశాడు. ఆ తరువాత పుట్టిన వాణ్ణి మనం పోగొట్టుకున్నాము. వాడు చెరువులో పడిపోయి చనిపోయాడు. ఆ తరువాత ఏం జరిగిందో, పరిస్థితులు ఎలా మారాయో అవన్నీ నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. కన్న బిడ్డని దూరం చేసుకుంటావా? కన్న కొడుకుని వేరు పంపించేస్తాను అని కోడలికి మాటిస్తావా? అసలు నువ్వు మనిషివేనా, ఆడదానివేనా? కేవలం డబ్బు మాయలో పడిపోయి కన్న కొడుకునే దూరం పెడతానని అంటావా? డబ్బే తింటావా? డబ్బుతోనే బ్రతుకుతావా? నీకు డబ్బుంటే ఇంకేమీ అక్కర్లేదా? ఇప్పుడు చెప్పు ప్రభా, నీ కొడుకు మనోజా, బాలునా, ఎవరు నీకు కావాలి చెప్పు. డబ్బే కావాలి అంటే మనోజే నీకు కావాలి. డబ్బక్క డబ్బు వద్దు నాకు కన్న కొడుకే కావాలి అంటే బాలు నీకు
కావాలి. చెప్పు, ఇప్పుడు చెప్పు అని అనగానే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది ప్రభావతి. ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి ఇంత జరిగిందా, నాకెందుకు చెప్పలేదు అని అంటే, తెలిస్తే ఇదిగో ఇలా బాధపడతావని ఇన్నాళ్ళు ఈ విషయం నీకు చెప్పలేదు. కానీ ఇంకా ఇంకా చెప్పకపోతే నువ్వు మనిషిలాగా కాదు పశువులాగా మారిపోతున్నావు. చెప్పకపోవడం నాదే తప్పు అని ఎన్నోసార్లు అనిపించింది. ఈ నిజం నీకు చెప్పాలని అనుకున్నాను, కానీ చెప్పలేదు. కానీ రాను రాను నీలో మార్పు ఇంకా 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 వస్తూనే ఉంది. ఆ మార్పు చాలా ప్రమాదకరంగా తయారైంది. బాలుని మీనాని దూరం చేసుకునే అంత. అలా అని చెప్పి నీ పెద్ద కొడుకు మనోజ్ని దూరంగా పంపించే, వాణ్ణి దూరం పెట్టు అని నేను చెప్పడం లేదు. కన్న బిడ్డలు అన్నాక తప్పు చేసిన వాణ్ణి చెయ్యని వాణ్ణి సమాన దృష్టిలో చూడ చూడాలి. అలా చూస్తేనే వాళ్ళు తల్లిదండ్రులు అవుతారు. వాళ్ళకున్న డబ్బును బట్టి, హోదాని బట్టి, తెలివితేటలను బట్టి ఒక్కొక్కరిని ఒక్కోలాగా చూస్తే కన్న తల్లి అనిపించుకోవు, పరాయిదాన్ని అనిపించుకుంటావు. అందుకనే ఈ నిజం నీకు చెప్పాను. ఈ నిజాన్ని నువ్వు మరచిపో. ఎప్పుడు ఒకలాగే ఉండు. దయచేసి నీ పిల్లలందరినీ నువ్వు ఒకలాగే చూడటం నేర్చుకో. డబ్బున్న వాళ్ళని ఒకలాగా, లేని వాళ్ళని ఒకలాగా అస్సలు నువ్వు చూడొద్దు. అది తల్లితనానికే మాయని మచ్చ. ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకో అని చెప్పేసి అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్ళిపోతాడు సత్యం. ఆ నిజం తెలుసుకున్న ప్రభావతి గుండె పగిలేలా ఏడ్చి అప్పటికి కానీ బుద్ధి తెచ్చుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్.